మా కల్వకుంట్ల కుటుంబం అంటే కట్టుబాట్లతో ఉండేటటువంటి కుటుంబం. ఎప్పుడు కూడా మేము లైన్ దాటలేదు.
అందరికీ నమస్కారం. కల్వకుంట్ల కుటుంబం అంటేనే కట్టుబాట్ల కుటుంబం, ఏ రోజు కూడా లైన్ దాటలేదని చెప్తుంది మన కవితమ్మ. మరి మీ కుటుంబం లైన్ దాటకుండా మరియు లైన్ దాటి చేసిన మోసాల గురించి చెప్తున్నాను, వినండి. లైన్ దాటి మీ అన్న ktr ఈ ఫార్ములా రేస్ కేసులో ప్రజాధనాన్ని కొల్లగొట్టినందుకు ఏసీబీ మీ అన్న మీద కేసు పెట్టింది వాస్తవం కాదా? నువ్వేమో ఏకంగా తెలంగాణ రాష్ట్రం లైన్ దాటి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసినందుకు నిన్ను మూడు నెలలు తీహార్ జైల్లో పెట్టిరు, నీ వల్ల అక్కడ ప్రభుత్వాలే కూలిపోయాయి అన్నది వాస్తవం కాదా? లైన్ దాటి మీ నాన్న kcr ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు గారు మరియు మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు గారుల చేత ఇతర నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసి గెలవాలని చూసింది వాస్తవం కాదా? లైన్ దాటి మీ నాన్న kcr ఆనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను సంతలో పశువుల్లాగా ఉన్నది వాస్తవం కాదా? లైన్ దాటి కల్వకుంట్ల కన్నారావు గారు భూ కబ్జాలు చేసి జైలు పాలైంది వాస్తవం కాదా? లైన్ దాటకుండానే మీ నాన్న kcr ఇంట్లో కూర్చొని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది విద్యార్థులను ఉసిగొల్పి అనేక మంది ఉద్యమకారుల చావుకి కారణమైంది వాస్తవం కాదా? లైన్ దాటి తెలంగాణ నీటిని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది వాస్తవం కాదా? లైన్ దాటి మీ బావ harishrao గారు ఇతర ప్రాజెక్టులను పక్కన పెట్టి కమిషన్ల కాళేశ్వరం ప్రాజెక్టును కట్టింది వాస్తవం కాదా? లైన్ దాటి తొమ్మిది సంవత్సరాలు మీ కల్వకుంట్ల కుటుంబం మొత్తం తెలంగాణ ప్రజల్ని మోసం చేసి లక్షల కోట్లను కొల్లగొట్టి అక్రమాస్తుల్ని సంపాదించుకుంది వాస్తవం కాదా కవితమ్మ?